హాయ్ హలో అండి, welcome to Naveena Study Hub. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఈరోజు మనం చూడండి డిస్కస్ ఏం చేస్తున్నామంటే, మనకు మీకు తొందరలో ఉన్నటువంటి ఎగ్జామ్ ఏపీపీఎస్సి ద్వారా జరిగే ఎగ్జామ్ ఏంటంటే గ్రూప్ వన్ కదండి. ఈ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పాస్ అయిన వాళ్ళకు మాత్రమే ఏం జరుగుతాయంటే మెయిన్స్ ఎగ్జామ్స్ అనేది జరుగుతాయండి. గుర్తుపెట్టుకోండి, ప్రిలిమ్స్ పాస్ అయిన వాళ్ళకే కదా మెయిన్స్. సో ఎగ్జామ్స్ ఎప్పుడు, షెడ్యూల్ ఏంది, ఆ యొక్క ఎగ్జామ్స్ ఏంది చూస్తాం ఒకసారి. మీరు ఏమనుకుంటున్నారంటే ఈ ఎగ్జామ్స్ నవంబర్ రెండేమో అని అనుకుంటున్నారు. యాక్చువల్గా ఉండాల్సింది నవంబర్ రెండే అండి. బట్ ఏమైందంటే మనకి డిలే అయితే అయినాయా లేదా, ఎందుకు డిలే అయినాయి మనకి ఇవి అంటే, మనకి ప్రిలిమ్స్లో ఐదు మార్కులు కీలో తప్పు రావడం వల్ల ఏమైందంటే కోర్టుకు స్టే వేస్తే అవి ఐదు మార్కులు కలిపినాయి కదండి. ఆ ఐదు మార్కులు కలపడం వల్ల మనకు రాసే వాళ్ళ సంఖ్య అనేది పెరిగినారా లేదా అంటే అభ్యర్థుల సంఖ్య అనేది పెరిగినారండి. అందరికీ ఒకటేసారి కదా ఎగ్జామ్ పెట్టేది. సో ఇంతమంది ఎంతమంది పెరిగినారంటే ఇట్లా ఫైవ్ మార్క్స్ యాడ్ చేయడం వల్ల ఎంతమంది అభ్యర్థులు యాడ్ అయినారంటే మనకి పదమూడు వందల ఇరవై ఏడు మంది అయితే యాడ్ అయినారండి. మామూలుగా అయితే మనకి ఎంతమంది ఉన్నారంటే ఎనిమిది వేల ఐదు వందల యాభై ఒకటి మంది క్వాలిఫై ఉంటే వీళ్ళకి మాత్రమే ఎగ్జామ్ పెడతామనుకున్నారు. బట్ ఏమైంది, ఈ ఫైవ్ మార్క్స్ యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా మంది పెరిగినారు కదండి. సో వీళ్ళందరికీ ఎగ్జామ్ అయితే మనం కండక్ట్ చేయాలి కాబట్టి ఏమైందంటే కొంచెం డిలే అయింది. ఆ డిలే అవ్వడం కూడా మీకోసమే, మంచి మన మంచి కోసమే అనుకోండి. ఎందుకంటే మనకు చదువుకోవడానికి ఎక్స్ట్రా టైం అయితే ఉంది. ఎంత ఉందంటే వన్ అండ్ హాఫ్ మంత్ అవునా కదా. అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తే నవంబర్ రేపు నుంచి కదండి వచ్చేది మనకి. ఈ నవంబర్ నుంచి స్టార్ట్ చేస్తే నెక్స్ట్ డిసెంబర్కి అంటే వన్ అండ్ హాఫ్ మంత్ అయితే మనకు nearly one and half month అయితే ఉందండి. మరి ఈ ఎగ్జామ్స్ ఎప్పుడు మీకు పేపర్లు చదివింటే మరి తెలిసి ఉంటుంది ఎలా అనేది. మరి పేపరు మీద చదువుకోకుండా ఎగ్జామ్ ఉంది కదండి, దాంట్లో లీనమైపోయి ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ యొక్క వీడియో చూసి మీకు ఎగ్జామ్ ఎప్పుడా అనేది ఒక్కసారి అయితే ఇక్కడ చూడండి, ఓకేనండి. ఎగ్జామ్స్ ఎప్పుడు అనేది మీరు ఒకసారి గ్యాదర్ అయితే చేసుకోండి. మీకైతే పే ఎగ్జామ్ అయితే డిలే అయింది కాబట్టి మీ సెల్లుకి అయితే మెసేజ్ అయితే వస్తుంది, ఓకేనండి. ఏం టెన్షన్ అయితే పడద్దు, ఓకేనా. మరి ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ ఉంది కదా, మరి ఎవరు క్వాలిఫై అయినారంటే eighty eight point eight five marks వచ్చిన వాళ్ళంతా క్వాలిఫై అయితే అయినారండి. అబోవ్ వచ్చిన వాళ్ళంతా eighty eight point eight five above వచ్చిన మార్క్స్ అంతా ఏమైనారు, క్వాలిఫై అయితే అయినారు కదా. అలాంటి వారికి మెయిన్స్ ఎగ్జామ్ అయితే ఉంది. మరి ఆ మెయిన్స్ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే మనకి డిస్క్రిప్టివ్ టైప్లో ఉంటుందండి, ఆబ్జెక్టివ్ కాదు. సో మీరు ఎలా చదవాలంటే ఇంకా మీరు ఇంకా టైం ఉంది కదా అని ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ టైం మనకు చాలా కీలకం అండి. ఇప్పుడే ఏం చేస్తారంటే మీరు ఇంకా చాలా టైం ఉందని మనం చదివేసినాం కదా మాకు అన్నీ వచ్చు అని బుక్స్ అని పక్కన పడేసి మీరైతే ఖాళీగా ఉంటారు. అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క మీరు ఆనందంలో పడిపోయి చదివిందంతా మర్చిపోతారండి. మీరు ఎగ్జామ్ ఎప్పుడైనా పెట్టనివ్వండి, కానీ మీరు ఎలా ఉండాలంటే దానికి మీరు తగినట్టుగానే ఇంకా ఏమైనా చదువుకోవాలా, మనం ఏమైనా ఇంకా వదిలేసినట్టు ఉన్నాయనే ఉద్దేశంతో మీరు ఇంకా ప్రిపరేషన్ అనేది ఇంకా బెస్ట్గా అయితే చేయండి. ఓకేనండి, ఇప్పటి నుంచైనా ఇంకా బాగా చదువుతారని అనుకుంటున్నాను. మరి ఎగ్జామ్ ఎప్పటి నుంచి అంటే మనకి చూడండి డిసెంబర్ ఫోర్టీన్త్ నుంచి స్టార్ట్ అయితే డిసెంబర్ ఇరవై వరకు అయితే ఎండ్ అవుతాయండి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఫోర్టీన్త్న వచ్చేసి తెలుగు ఉంటుందండి, ఫిఫ్టీన్త్న వచ్చేసి ఇంగ్లీష్, నెక్స్ట్ సిక్స్టీన్త్ నుంచి ట్వంటీ వరకు వచ్చేసి paper one, paper two, paper three, paper four, paper four five అనే ఎగ్జామ్స్ మనకి మొత్తము ఇన్ని ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అయితే చేస్తారు కదా. మరి వీటన్నిటికీ మీరు మీరు ఎలా ఉండాలి, రాసే విధంగా ఉండాలి. అంటే మీకు మార్క్స్ రాస్తే మీరు జాబ్ కొట్టేలాగా చదువుతారని అనుకుంటున్నామని టైం ఉంది కదండి, మరి అయితే చదువుతారు కదండి. మీకు ఆల్ the best అండి. ఓకేనండి, ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం అడగండి. ఓకే, thank you అండి.